Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. dondakaya tomato curry అని అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఈ విధంగా దొండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసి అయితే పెట్టుకున్నాను. పొడవుగా కట్ చేసుకున్నాను. గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి దొండకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఈ దొండకాయ ముక్కలు అనేవి కొంచెం ఫ్రై అవ్వాలి. దొండకాయ ముక్కలు అయితే ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వడానికి మొత్తం అయితే కలిపేసి ఒక 2 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టడం ద్వారా దొండకాయ ముక్కలు అయితే తొందరగా అయితే ఉడికిపోతాయి. ఈ విధంగా చూడండి, కొంచెం అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకొని పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి టమాటాలు అయితే వేసుకుందాము. టమాటాలు అయితే వేసుకొని కలిపేసుకొని టమాటాలు ఉడకడానికి అయితే ఒక 2 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టుకోవడం ద్వారా తొందరగా అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే మగ్గిపోయాయి. మొత్తం అయితే కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి తగినంతగా కారం అయితే వేసుకుందాము. కారము, ఉప్పు, ధనియా పౌడర్ ఈ విధంగా మొత్తం అయితే వేసుకొని ముక్కలకు పట్టే విధంగా అయితే కలిపేసుకోవాలి. కారం అయితే కొంచెము ఉడకాలి కదా, అందుకోసమని మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకుందాము. కర్రీ అనేది అడుగంటకుండా మూత మీద అయితే వాటర్ పోసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది అడుగంటకుండా ఉంటుంది. ఉడకడం కూడా తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకు మొత్తం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మనం మూత మీద పోసుకున్న వేడి నీళ్ళు పోసుకోవడం ద్వారా కర్రీ అనేది చిక్కగా వస్తుంది. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనకి కూర అయితే రెడీ అయిపోయినట్లే. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, కూర అయితే ఉడికిపోయినట్లే. ఈ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల గురించి నా ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి.